ఈ యొక్క సాయంత్రపు వేళ చక్కటి వర్తమానం మీరు వినబోతూ ఉన్నారు. ఈ శ్రేష్టమైన సంగతులు మీరు ఆ, నేర్చుకోబోతూ ఉన్నారు. ఆ, గొప్ప విషయాలు ఈరోజు మీరు నేర్చుకోబోతూ ఉన్నారు. ఈ సమయం కొద్ది సమయం దేవుడికి ఇవ్వండి. నేను ఎక్కువ సమయము నేను తీసుకోను, కానీ సకాలంలోనే ఆ, ముగించడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నాను. దేవుడు తన ప్రజలను ప్రేమిస్తూ ఉన్నాడు. తన ప్రజల పట్ల తనకు ఒక ప్రణాళిక ఉన్నది. దేవుడికి ఆయన ప్రజల పట్ల ఒక ఆలోచన ఉన్నది. మనుషులే అది గ్రహించకుండా రకరకాలుగా ప్రయత్నం ఆ, ఈ లోకంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుడు వాక్యాన్ని మీరు వినబోతూ ఉన్నారు. కీర్తనాకారుడు రచించిన ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ మాటను మీరు చూస్తూ ఉన్నారు. దేవుని స్వరము మీరు వినబోతూ ఉన్నారు.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించెను.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి ఆ వారిని ఆశీర్వదించు. దేవుని స్తోత్రం. ఒక గొప్ప సంగతి ఇక్కడ రాయబడుతూ ఉన్నది. ఏమిటి ఆ సంగతి అంటే, దేవుడు తన ప్రజలకు బలముల బలమును అనుగ్రహించెను, సమాధానము కలుగజేసెను, వారిని ఆశీర్వదించెను అని రాసింది. ఈ మూడు విషయాల్లో మనం గమనించవలసిన విషయం, బలమునిస్తాడట, సమాధానమునిస్తాడట, ఆశీర్వదిస్తాడట. ఈరోజు మీరు వింటున్న ఈ పాఠం మీ బ్రతుకులలో ఒక నూతన కార్యము చేసి పెడుతుంది. నా దేవుడి వాక్యం మీతో మాట్లాడాలని ఇష్టపడుతుంది. ఎవరు అటు ఇటు తిరగక పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత, పరిశుద్ధాత్మ బలము చేత, ఆయన సన్నిధి చేత మీరును మీ కుటుంబాలను దీవించబడుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం. అంటే దేవుడు బలమునిచ్చేవాడు, దేవుడు సమాధానమునిచ్చేవాడు, దేవుడు ఆశీర్వదించేవాడు. ఈ మూడు విషయాలు నువ్వు గమనిస్తే ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ బలము సరిపోలేదు, నీ బలము ఈ భూమి మీద బ్రతకడానికి ఉపయోగపడలేదు, కానీ ఆ దేవుడు నీ బలాన్ని పక్కన పెట్టి ఆయన బలాన్ని ఇస్తాడు. నీవు బ్రతికే బలము లేదు నీ దగ్గర, నడిచే బలము లేదు నీ దగ్గర, పిల్లలు పోషించే బలము లేదు నీ దగ్గర, అశాంతి నీ జీవితంలో ప్రవేశించింది. ఓ బలమైనటువంటి అభిషేకము నీ మీద ఆ రావాలని ఆశపడుతుంది.
ఈరోజు దేవుడు సన్నిధిలో దేవుడు మాటలు వింటున్న ప్రజలారా, ఆయన బలము నీ దగ్గరికి రావాలన్నా, ఆయన సమాధానం నీ దగ్గరికి రావాలన్నా, ఆయన ఆశీర్వాదం నీ దగ్గరికి రావాలన్నా ముందు నువ్వు ఆయన దగ్గరికి రావాలి. నువ్వు ఆయన మాటలు వినాలి, నువ్వు ఆయన శక్తిని చూడాలి, నువ్వు ఆయన ఆత్మను పొందుకోవాలి. ఈ స్వరం వింటున్న నీవు నువ్వు ఆ నువ్వు ఈ లోకములో నడవలేని స్థితిలో ఉంటే ఆయన బలము చేత నిన్ను నడిపిస్తాడు. కుటుంబాన్ని పెంచలేని స్థితిలో ఉంటే ఆయన తన శక్తి చేత నిన్ను నడిపిస్తాడు. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది. యెషయా గ్రంథం ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని చూస్తారు. నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూస్తారు.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే,
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు
శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే.
బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే.
ఆయనే.
ఏమండి, శక్తి లేని వారికి ఆయన ఏం చేస్తాడట? బలం లేని వారికి ఆయన ఏం చేస్తాడట? మళ్ళా చదువుతారన్నమాట.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే.
సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు దేవుడే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు దేవుడే. దేవునికి స్తోత్రం. అవును, నువ్వు సొమ్మసిల్లినావేమో, నీ జీవితం అతలాకుతలం అవుతుందేమో, నా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నీ బాధలో, నీ కష్టములో, నీ నిందలో, నీ అవమానములో, నీ బలహీనతలో ఆ బలమైన దేవుణ్ణి పట్టుకో, గొప్ప కార్యం చేస్తాడైన. నువ్వు ఒంటరిగా ఉన్నా ఆయన తన శక్తిని ఇస్తాడు. నిన్న దినాన్న కుమార్తె మెరిసి ఫోన్ చేసింది. ఎందుకు ఫోన్ చేసింది అంటే బలహీనత ఉంది అంకులని. ఏమిట్రా ఏమైందమ్మా అన్నాను. మెడ నొప్పి వచ్చి చెయ్యంత లాగేసి జ్వరం వచ్చినట్టుగా ఉంది అన్నది. వెంటనే ఏమన్నదంటే ప్రార్థన చేయండి తగ్గిపోతుందని. ఏ ట్యాబ్లెట్ వల్ల కానిది అంటే వెంటనే ఏమని ఆన్సర్ అంటే ప్రార్థన చేస్తే తగ్గిపోతుంది. ఎలా తగ్గిపోతుంది అంటే మన దేవుడు సొమ్మసిల్లిన వారిని బలపరిచే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు. ఎమర్జెన్సీగా మందుల షాపు లేదు అప్పుడు, ఎమర్జెన్సీగా మందులు వేయడానికి కుదరదు. ఆ రాత్రి రాత్రికి ఏమవుతుంది అంటే ఆ ఆ వెంటనే మనము ప్రార్థన చేసి ప్రభు సహాయం నడిపితే వెంటనే ఆయన బలం మనలోకి వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరలా ఉదయాన్నే మాట్లాడినప్పుడు ఎలాగుందమ్మా అంటే ఆ తగ్గిపోయింది అంకుల్, బాగుంది అన్నది. ఎవరు తగ్గించారు అంటే ఇక్కడ దేవుడు తగ్గించినాడు. ఎవరు ఆ బల బలహీనుల్ని బలపరిచాడంటే యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, బలమైన దేవుడు, ఆ పరలోకం నుండి దిగి వచ్చిన యేసు ప్రభు వారు. ఆయన గాయాలలో స్వస్థత ఉంది, ఆయన గాయాలలో విడుదల ఉంది. నీవు ఒకవేళ శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం లేకుండా ఉన్నావేమో, ఈ రాత్రి నా దేవునితో రమ్మంటూ ఉన్నాడు.
నా యొద్దకురా నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను, నా యొద్దకురా నీకు మేలు చేస్తాను, నా యొద్దకురా నీ జీవితంలో ఉన్న కీడుని పోగొడతానంటాడైనా. అంత మాత్రమే కాదు, పరలోక సంబంధమైనటువంటి గొప్ప దీవెన మనకు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నాకు చదువుతూ ఉంటే ఒక అద్భుతమైన మాట కనబడింది. ఆ ఒక అద్భుతమైన మాట, డెబ్బై రెండవ కీర్తన ఏడవ మాట, డెబ్బై రెండవ కీర్తన ఏడవ మాట, డెబ్బై రెండవ కీర్తన ఏడవ మాట.
అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపోవు వరకు
అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు. ఆ మాట అందరూ చూడాలి, చూడాలి, యూట్యూబ్ కూడా చూడాల. దేవుని స్తోత్రం. ఏముంది అక్కడ? చంద్రుడు
లేకపోవు వరకు
చంద్రుడు లేకపో వరకు క్షేమాభివృద్ధి కలుగు చేస్తాడట.
క్షేమాభివృద్ధి కలుగును.
ఎప్పుడు వరకు అమ్మ? ఎప్పుడు వరకు?
చంద్రుడు లేకపోవు వరకు.
ఆ కొత్త విషయం మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడు వరకు అమ్మా? అమ్మా కృపాజ్యోతి ఎప్పుడు వరకు అమ్మా? ప్రిస్కల్ ఎప్పుడు వరకు రా? నోరిప్పమ్మా. దేవుని స్తోత్రం. ఏముందమ్మా? అమ్మ తేజమ్మా నోరిప్పమ్మా, ఏమైపోదు.
వరకు
ఎప్పుడు వరకు?
చంద్రుడు లేకపో
చంద్రుడు లేకపోయే వరకు. అంటే చంద్రుడు లేకపోతాడట ఒకరోజు. నిన్నటి దినాన్ని ఎవరైనా వార్తలు చూసినారా? చంద్రుడు భూమి రెండు వేల ముప్పై రెండు కల్లా ఉండదట. దేవుని స్తోత్రం. నాసా వాళ్ళు ప్రకటించారు. ఇది వార్త విన్న వారులారా, ఈ స్వరం వింటున్న ప్రజలారా, ఈ చుట్టుపక్కల ఒకవేళ మాట ఉంటే ఒకసారి నిన్నటి దినాన్ని వార్తలన్నీ చూడండి. రెండు వేల ముప్పై రెండుకి చంద్రుడు కనుమ కనుమరుగవుతాడట. అంతవరకు మన క్షేమమే. బైబిల్ ఏం చెప్పింది? చంద్రుడు ఉండడు అని బైబిలే చెప్తుంది. దేవుని స్తోత్రం. చంద్రుడు ఒకరోజు కనుమరుగవుతాడు, ఆ దినము వరకు నీకు క్షేమము కలుగుతుంది.
ఉండరు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆశ్రయించే ప్రజలకు, ఆయన ఆశ్రయించే జీవితాలకు ఆయన నెమ్మది కలుగు చేయబోతున్నాడు. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది. నలభై ఒకటో యెషయా గ్రంథం పదవ వచనం, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదవ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడద్దు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేసిన వాడును నేనే.
నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేసేవాడను నేనే.
దేవునికి స్తోత్రం. యెహోవా భక్తులు, యెహోవా తన ప్రజలకు ఏం చేస్తాడట? బలమునిస్తాడట. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదిస్తాడట. ఎలాగంటే ఇప్పుడు చదువుకున్న మాదిరిగా. దేవుని స్తోత్రం. ఆ చివరి లైన్ చదవండి అమ్మ నాయన.
నేను నీతియను నా దక్షిణ హస్తముతో హస్తముతో నిన్ను ఆదుకుందును.
నేను నీతియను నా దక్షిణ హస్తము హస్తముతో నిన్ను ఆదుకుంటాను.
నేను ఎలా ఆశీర్వదిస్తానంటే నా హస్తం ఇచ్చి ఆశీర్వదిస్తాను, నా చెయ్యితో నిన్ను నడిపిస్తానంటాడు. ఈ రాత్రి ఒకవేళ ఈ స్వరము వింటున్న ప్రజలారా, ఒకవేళ సొమ్మసిల్లిపోయి ఉన్నావేమో, ఆదరణ కోల్పోయి ఉన్నావేమో, అనాథగా మిగిలిపోయావేమో, దీనస్థితిలో ఉన్నావేమో, నాన్నవారే లేరేమో, ఇదిగో నా ప్రభు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు, నేను నీకున్నానని. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని చూస్తారు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ముప్ప
యెహోవా కొరకు
ఎదురు చూచువారు
నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం బలం పొందుతారు?
నూతన బలం.
నూతన బలాన్ని పొందుతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం బలం పొందుతారు?
నూతన బలం.
నూతన బలాన్ని. ఈరోజు నీవు నూతన బలాన్ని పొందాలి. ఏమో నూతన శక్తి నువ్వు పొందాలంటే ఆయన వైపు ఎదురు చూడాలి. ఏం చేయాలమ్మా?
ఎదురు చూడాలి,
ఆయన వైపు
అమ్మ ఏం చేయాలి?
ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి.
ఏం చేయాలమ్మా? దేవునికి స్తోత్రం. ఏం చేయాలి అమ్మా శాంతమ్మా?
హల్లెలూయా. ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన సంగమా, నువ్వు ఆయన వైపు ఎదురు చూడు.
హల్లెలూయా.
ఎవరెవరో సహాయం చేస్తారని ఎదురు చూసావో వాడు హ్యాండ్ ఇచ్చేసాడా, నువ్వంతా కూడా బలహీన పడిపోతావు. ఈ రాత్రి నా దేవుడు అంటున్నాడు, నువ్వు ఎదురు చూడవలసింది ఎవరి వైపు తెలుసా? పరిశుద్ధుడైన దేవుడి వైపు, సృష్టికర్త అయిన దేవుడి వైపు. ఆయన చంద్రుడున్నంత వరకు నిన్ను క్షేమము ఉంచుతాడు. మరి ఆ తర్వాత ఏం చేస్తాడు అంటే ఆయన ఉండే స్థలానికి నిన్ను తీసుకుపోతాడు. దేవుని స్తోత్రం. ఈ భూమి త్వరలోనే నాశనం అవుతుందని నాసా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
హల్లెలూయా.
చంద్రుడు ఉండడని నాసా వాళ్ళు చెప్తున్నారు, నేను కాదు. దేవుని స్తోత్రం. నేను ఈ రాత్రి నేనేమి ప్రకటిస్తున్నా అంటే బైబిల్ కూడా అదే ఉన్నది. బైబిల్లో చెప్పబడింది చంద్రుడు ఉండడు, సూర్యుడు ఒకరోజు కనుమరుగవుతాడని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చీకటి కాలం రాబోతూ ఉన్నది. వెలుగుంటుండగానే సృష్టికర్త ఎవరో తెలుసుకొని, వెలుగుంటుండగానే ఆ సృష్టికర్తను ఆరాధించి, వెలుగుంటుండగానే ఆ పరిశుద్ధుని ఆరాధించి, వెలుగుంటుండగానే ఆ దేవుడు ఎవరో తెలుసుకొని, వెలుగుంటుండగానే ఆ దేవుణ్ణి నీవు కానీ వెంబడించగలిగితే, ఆయన వైపు వస్తూ చూస్తూ ఎదురు చూడగలిగితే ఆయనకి నీకు బలమునై ఉన్నాడు. నా బైబిల్ ముప్పై ఏడవ కీర్తన గ్రంథం పదకొండవ వచనము చూస్తారు. అందరూ చూస్తున్నారండి, చాలా సంతోషం. ఈ యొక్క మాటలు వింటున్న ప్రజలారా, మీకు శుభము కలుగును గాక.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు.
అమ్మా వినండి వినండి, అయ్యా వినండి వినండి. వెలుగులో నుంచి వచ్చిన ఒక అద్భుతమైన మాట, దేవుడి దగ్గర నుంచి వస్తున్న మాట, దేవుడే పలుకుతున్న మాట, దేవుడే పరలోకం నుండి భూలోకానికి పంపించిన మాట. ఏమిట్రా మాట అంటే, దీనులను దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమము కలిగి.
దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు.
దేవునికి మహిమ కలుగును గాక. బహుక్షేమం కలిగి ఏం చేస్తారట?
సుఖించెదరు.
స్తుతిస్తారట, సుఖించుతారు, సుఖిస్తారు అంటే ఆనందిస్తారు, ఈ నెమ్మది కలిగి ఉంటారు.
సుఖించెదరు. ఆ.
ఇందాక ఒక సహోదరుడితో మాట్లాడుతున్నాను, ఆయన ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. ఆ ఎస్ఐ గారితో మహా మాట్లాడుతున్నారు, మా ఫ్రెండే తను. ఆ మాట్లాడుతుంటే ఆయన అంటున్న మాట, ఈ భూమి మీద ఏమీ సుఖం లేదండి అన్నాడు. సుఖము లేదని తెలిసినప్పుడు సుఖము కలిగి ఒక దారి ఒకటి ఉన్నది, ఆ దారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కూడా దేవుడు బిడ్డే.
హల్లెలూయా.
అప్పుడు అన్నాను, నాకులాగా మీరు కూడా ఆయన వదిలిపెట్టేయండి అన్నాను. దేవుని స్తోత్రం. ఇంకా ఇంకా రిటైర్ అవ్వడానికి టైం ఉందండి అన్నాడు. వన్ రిటైర్ అవ్వకముందే మీరు సంతోషంగా ఉండాలంటే నాకులాగా అన్ని తట్టబుట్ట సర్దిసుకోండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు వరకు చేయవలసింది ఏదో చేసినాం, చెందవలసింది ఏదో చేసినాం. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, బా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు బ్యాగ్ సర్దుకుని ఎలాగైతే ఉంటామో రెడీగా సర్దుకుని ఉండాలా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎలా ఉండాలి?
బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాగా బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉంటామా? డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎలాగా బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉంటామా? అమ్మా పాస్టమ్మా, బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉంటాం ముందు ఆ మూడు గంటలకే. దేవుని స్తోత్రం. ఆరు గంటల ట్రైన్ అయితే దేవుని స్తోత్రం. అలాగా ఏం చేయాలి అమ్మా? ఏం చేయాలి? బ్యాగ్ రెడీగా ఉంచుకోవాలి. ఏ బ్యాగు? హృదయమైన బ్యాగు. హృదయమైన బ్యాగు సిద్ధపడిపోవాలా. దేవుని స్తోత్రం. దాన్ని సిద్ధపరచుకొని రెడీగా ఉంచుకోవాలా. నేను వస్తున్నా తండ్రి, నేను వస్తున్నా. దేవునికి స్తోత్రం. నువ్వు పంపించి వెహికల్, దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు పంపించి వెహికల్ అనాలా, పంపిస్తాడు డాడీ, వెళ్ళిపోవాలి. పంపించమని ఆయన చెప్పి ఆయన చెప్పేసావు, నువ్వు మాత్రం రెడీగా బ్యాగ్ పట్టుకుని లేదు. ఏమవుతుంది? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నీ ప్రయాణం ఆగిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మొన్నటి దినాన్న డాక్టర్ గారు చనిపోయినప్పుడు నాకు చాలా బాధ వేసింది, కానీ మరొక సంతోషం కూడా వేసింది. నాకన్నా ముందు పరిశుద్ధులను చూస్తూ ఉన్నాడు ఆయన. నాకన్నా ముందు పరిశుద్ధులను చూస్తూ ఉన్నాడు.
పరిశుద్ధులను చూస్తున్నాను.
నాకన్నా ముందు ప్రభు యొక్క సముఖానికి చేరుతూ ఉన్నాడు. నాకన్నా ముందు పరదేశకు చేరినాడు. నాకన్నా ముందు ఆ లోక చెత్తను వదిలిపెట్టినాడు, లోక పాపాన్ని వదిలిపెట్టినాడు, లోక బాధలను వదిలిపెట్టినాడు. నాకన్నా ముందు, నాకన్నా ముందు. ఆ కుటుంబానికి భారమే అవ్వచ్చేమో కానీ దేవుడికి అది బహు సంతోషం. సిద్ధపడిపోవాలి. అక్కడ ఎవరుంటారు? బలమైన దేవుడు ఉంటాడు, పరిశుద్ధుల గుంపు ఉంటుంది.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, రే ఏమౌదును నేనేమౌదును ఏమౌదును నేనేమౌదును. అక్కడ ఎవరుంటారు? ఆయన ఎవరు సమీపించలేని తేజస్సులు ఉన్నాడట. అక్కడ పరిశుద్ధుల గుంపు ఉంటదట. అక్కడ మనం చేరిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ చేరిపోవాలంటే ఇక్కడ ఆ బలమైన దేవుణ్ణి వెంబడించాలా, ఆ బలమైన దేవుణ్ణి ఆరాధించాలా, ఆ బలమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలా. పై పైగా ఎవరైనా దేవుడి గురించి తెలుసుకుంటే యేసుక్రీస్తు వారు అర్థము కాదు, అందరిలో ఒక్కడగానే ఉంటాడు. యేసు అనే పరిశుద్ధిని కనుక్కోవాలంటే ముందు నువ్వు ఆయన రుచి చూడాలా, ఆయన శక్తిని అనుభవించాలా. ఈ రాత్రి యేసు ఎవరో నువ్వు తెలుసుకోగలిగితే నీ జీవితము ధన్యమే. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది. ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం, ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం. మీతో నాతో అందరితో దేవుడు వాక్యం మాట్లాడుతున్నది.
దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను సెలవిచ్చు మాటను
దేవుడైన యెహోవా ఏమండి? దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట.
నేను చెవున పెట్టేదను.
అమ్మ ఎనిమిది ఎనిమిదవ వచనం చదువు.
ఎనిమిది
ఎనభై
ఎనభై ఐదు ఎనిమిది చదవండి.
ఎనభై ఐదు ఎనిమిది.
యెహోవా
దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను
సెలవిచ్చిన మాటను
దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టెదను.
నేను చెవిన పెట్టేదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము శుభవచనము సెలవిచ్చును.
ఆయన తన ప్రజలతో తన భక్తులతో ఉపవచనము శుభవచనము. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పైలైన్ ఏంటుంది? యెహోవా.
సెలవిచ్చిన దేవుడైన యెహోవా
ఆ పై పైలైను దేవుడైన యెహోవా
సెలవిచ్చు మాటను
సెలవిచ్చిన మాట
సెలవిచ్చిన మాట సెలవిచ్చిన
ఆ
నేను
మాటను నేను చెవి
చెవిని పెట్టెదను.
చెవిన పెట్టేదను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిచ్చిన మాట ఎవరైతే చెవి ఎక్కుతారో, దేవుడి మాటకి ఎవరైతే తల వంచుతారో, దేవుడి మాట ఎవరైతే వింటారో, దేవుడి మాటకి ఎవరైతే లోబడతారో వారిలో ఒక నూతన శక్తి, నూతన ప్రభావం వారిలో బయలుదేరుతుంది. బయలుదేరి ఏమవుతుందట కిందని అలా చదువుతున్నప్పుడు
ప్రజలతోనూ
వారు మరలా బుద్ధిహీనులు కా కదా
ఆ
కాకుందురు గాక.
మన దేశంలో ప్రకటి తన భక్తులతోనూ శుభవచనం
ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చెను, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక.
శుభవచనము సెలవిచ్చెను, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురు కాక.
దేవుని స్తోత్రం. మరలా వాళ్ళు ఏం చేస్తారు? నిజంగా యేసు ఎవరో తెలుసుకుంటే, నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకుంటే మరలా వెనకకి వెళ్ళరట, బుద్ధిహీనులు కాక ఉందురు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అదేనా దాని అర్థం? యేసు అనే పరిశుద్ధుడిని, యేసు అనే రారాజుని, యేసు సృష్టికర్తని, యేసే సకల యుగాలకు దేవుడని, యేసే సమస్త దేశాలకు దేవుడని, ఆయనే పరిశుద్ధ దేవుడని నువ్వు పరిపూర్ణముగా నమ్మి, నువ్వు పరిశోధించి పరిశీలించి నీకు ఒక నమ్మకము కలిగితే నువ్వు వెనుకకు వెళ్ళే అవకాశమే లేదు. ఆయన దేవుడు. యేసు ఎవరు? దేవుడు. యేసు దేవుడని ఎక్కడ రాసి ఉంది అంటే ఎవరైనా నా దగ్గరకు వస్తే చెప్తాను ఎక్కడ రాసి ఉంది అన్నది. దేవుని స్తోత్రం. యేసే పరిశుద్ధుడు, యేసే సకల సృష్టికి కారకుడు. ఆయనను గూర్చి ఎవరైతే వింటారో, చెవి ఒగ్గుతారు ఆయన మాటలకి, మరల వాళ్ళు ఏం చేయరట?
బుద్ధిహీనులు కాదు.
మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మరలా వెనకకు వెళ్ళరు, బుద్ధిహీనులు కాకుండా ఉంటారు, సమాధానంతో ఉంటారు, శక్తిని పొందుకుంటారు, ఆదరణ పొందుకుంటారు, నెమ్మది పొందుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ పదవ వచనాన్ని కూడా చదువుతాం. కృపా సత్యములు ఆ
కలుసుకున్నవి
కలుసుకొనున్నవి
కృపా సత్యములు కలుసుకొననవి, నీతి సమాధానం ఒకదాని ఒకటి
నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు
కొనినవి
ముద్దు పెట్టుకునవి.
పెట్టుకొనున్నవి.
దేవునికి స్తోత్రం.
కొనినవి.
ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కృపా సత్యములు మీతో ఉండాలని, ఆ కృపగల దేవుడు మీతో ఉండాలని, ఆ సత్యము గల దేవుడు మీతో ఉండాలని నా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇది ఎవరికయ్యా ఈ శుభవార్త అంటే దూరంగా ఉన్న వారికి శుభవార్త. దగ్గరికి రమ్మని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, వేల ప్రజలు వింటూ ఉన్నారు ఈ స్వరం, దేవుడి స్వరము వింటూ ఉన్నారు మీరు, దేవుని శక్తిని మీరు పొందుకుంటూ ఉన్నారు. నేనంటాను, ఈ రాత్రి దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆ ఏడవ పదిహేడవ వచనాన్ని మీరు చూస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మీరు చూస్తారు.
మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను.
మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించును. దేవునికి స్తోత్రం. దూరస్తులుగా ఉన్నావా? దూరముగా ఉన్నావా? అందుకే ఈ యొక్క ప్రాంతంలో సువార్త కూడిక ఎంతటి పరిస్థితి ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, పరిస్థితులు తారుమారైనా, ఉమా అనే అక్కగారు లేక ఈ ప్రాంతానికి తెలిసినటువంటి సహోదరి ఎందుకు ఈ కోటాను పెడుతూ ఉన్నారంటే, మీరందరూ రక్షించబడాలని, మీరందరూ ఈ సువార్తను వినాలని, మీరందరూ ప్రభు సమక్షములకు రావాలని, ప్రభు సన్నిధి మీరు అనుభవించాలని ఈ రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నారు. ఆ బలమైన దేవుడు అంటూ ఉన్నమాట మొదట మరలా వెళ్ళిపోదాం. మొదట వచనం కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండు మరలా రండి. కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండుకు మరలా వస్తారు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించెను, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించెను. యెహోవా ప్రజలుగా మారదామా? యెహోవా ప్రజలుగా మారదాం. అప్పుడు ఆయన బలాన్ని ఇస్తాడు, ఆయన సమాధానాన్ని ఇస్తాడు, ఆయన ఆశీర్వాదాన్ని ఇస్తాడు, ఆయన ఉండే రాజ్యం ఇస్తాడు, ఆయనకుండే సమాధానం శాంతిని ఇస్తాడు, ఆయనకుండే జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయనకుండే అభిషేకాన్ని ఇస్తాడు. నువ్వు రాగలుగుతావా ఈ రాత్రి? దేవుడు నన్ను పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఏ మతస్థుడువో, ఏ కులస్థుడువో, ఏ జాతికి చెందిన వాడువో, ప్రభు సహాయం మీ దగ్గరికి రాబోతూ ఉన్నది. ఆయన సహాయం మీ దగ్గరికి రాబోతూ ఉన్నది. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడైనా సమాధానకర్త అయిన దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన సమాధాన కారకుడైనా ఈ రాత్రి నువ్వు ఆలకిస్తున్న మాట దేవుని స్వరం. ఈరోజు ఇంటిలో కుమార్తె మెరిసి పుట్టినరోజు. దేవుడు అంటాడు, ఈ మాటలు ఆమె కూడా వర్తిస్తాయి. ఆమె ఆమె దేవుని బిడ్డ, బలం వస్తుంది బిడ్డ నీకు. ఆమె దేవుని బిడ్డ, నీకు సమాధానం వస్తుంది బిడ్డ. ఆమె దేవుని బిడ్డ, ఆశీర్వాదం వస్తుంది బిడ్డ. ఈ మూడు నువ్వు స్వతంత్రించుకుంటావు. ఈ మూడు ఈ రోజు సంఘంలో ఇంకెవరైనా పుట్టినరోజు, పవన్ కూడా ఈరోజు పుట్టినరోజు జరుపు జరుపుకుంటూ ఉన్నాడు. వాడికి కూడా దేవుడు తన బలాన్ని, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని ఇచ్చునుగాక. నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఆయన బలమును కావాలంటే ఆయన దగ్గరికి రండి. ఆయన సమాధానమును, ఆయన శక్తిని మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. సమయం అయిపోయింది, లేచి నిలబడదాం. పరిశుద్ధ దేవుని వాక్యం మీరు విన్నారు. దేవుడే తన శక్తి చేత, తన బలము చేత మనందరిని నడిపించాడు. ఆయన బలము, ఆయన అభిషేకం మీ మీదకి వస్తూ ఉన్నది. అందరు రెండు చేతుల పైకెత్తి, ప్రభువా నీ కృప, ప్రభువా నీ సన్నిధి, ప్రభువా నీ యొక్క అభిషేకం మా మీద ఉంచు నాయన. అగో నీ వైపు చూస్తూ ఉన్నాం, నీ బలిష్టమైన రెక్కల చాటును మమ్మల్ని భద్రపరచు నాయన. అయ్యా, నీ దగ్గరకు వచ్చిన వారిని త్రోలనాడి వాడు కాదయ్యా, మమ్మల్ని మీరు బ్రతికించారయ్యా. మేము బ్రతుకున్నామంటే అది నీ కృప ప్రభువా, నీకు వందనాలు. మేము బ్రతుకున్నామంటే అది నీ కృపే నాయనా. బ్రతుకున్నామంటే నీ దయనాయనా, నీకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రాలు రాజా. నీ వైపు చూస్తూ ఉన్నామయ్యా, కనికర స్వరూపుడా నీ వైపు చూస్తూ ఉన్నాం, దయగల రాజా నీ వైపు చూస్తూ ఉన్నాం, మహాగణుడా నీ వైపు చూస్తూ ఉన్నాం, మహారాజానికి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం, నీతిగల మహారాజానికి నీ నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం.
ఈ కొద్ది మాటలు ప్రాంతంలో పనిచేసేలాగున మీ కృప విడుదల చేయనైనా, నీ సమాధానం విడుదల చేయనైనా, నీ బలాన్ని విడుదల చేయనైనా, నీ ఆలోచన విడుదల చేయనైనా, నీ శక్తిని విడుదల చేయనైనా. నీవు కాపరువు ప్రభువా, నువ్వు దొడ్డ కార్యాలు చేసేవాడు నాయనా. అయ్యా, నీ వైపే చూస్తూ ఉన్నాం. కల్వరి పడనే కొండల వైపు నా కన్నులేతుదునా.